నేను చెప్పే ఈ రూల్స్ని ఫాలో అయితే నువ్వు ఈ ప్రపంచంలో ఎవరినైనా కంట్రోల్ చేయగలవు. నమ్మలేకపోతున్నారా? అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీ ఒపీనియన్ మారుతుంది. నెంబర్ 1, ఎవరైతే ఒంటరిగా ఫీల్ అవుతారో, లోన్లీనెస్తో బాధపడతారో వాళ్ళకి జస్ట్ నీ అటెన్షన్ ఇవ్వు, వాళ్ళు గుడ్డిగా నిన్ను ఫాలో అయిపోతారు. నెంబర్ 2, పిసినారి వాళ్ళకి నీ పైసలు చూపించు, వాళ్ళే నీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తారు. నెంబర్ 3, పిరికి వాళ్ళకి నీ దగ్గర సేఫ్టీ ఉందని చూపించు, సెక్యూరిటీ ప్రొవైడ్ చెయ్యి, వాడు నువ్వు చెప్పిన ప్రతి పని చేస్తాడు. నెంబర్ 4, ఆరోగెన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళ ఈగో సాటిస్ఫై చెయ్యి, వాళ్ళు ఈజీగా నీ కంట్రోల్లోకి వచ్చేస్తారు. నెంబర్ 5, ఎవరైతే కన్ఫ్యూజ్డ్గా ఉంటారో వాళ్లకు ఒక క్లారిటీ ఇవ్వు, ఒక డైరెక్షన్ చూపించు, వాడు జీవితాంతం నీ బానిసైపోతాడు. ఈ స్కిల్స్ని మీరు మాస్టర్ చేశారే అనుకోండి, నిజం చెప్తున్నాను, ఈ ప్రపంచంలో మీరు ఎవరినైనా కంట్రోల్ చేయగలరు. ఇలాంటి పవర్ఫుల్ రూల్స్ని